రాజా చక్రవర్తి మహారాజా, ఈ నిషిదాపురి పట్నానికి నీకంటే ధర్ముడు గొప్పవాడికి ఎవరు లేరు.
లేరయ్యా.
నాయనా, నువ్వు నిన్నడు చల్లగా ఉండమని చెప్పి దీవించి రాజులంతా ఎవరి గ్రామానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడు వెళ్ళిపోయిందో ఆ యొక్క నిషిదాపురి పట్టణమున అన్న మాట తప్పకుండా పలుకుతే పొంకకుండా దాన ధర్మాలు చేసుకుంటూ నిషిదాపురి పట్టాన్ని ఎప్పుడు పరిపాలిస్తున్నాను.
అవును.
ఈ కథ ఇలా ఉండగా అఖలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దివ్య స్వరూపుడు ఆపద ముక్కులవాడు ఆడబిడ్డలకు అరుగల తల్లి జగన్మాత లోకమాంబ భవరాంబ ఆ పార్వతీదేవి శంకరుడు పందిరంలో ఉన్నారు కదా. ఉన్నటువంటి యొక్క రాజాంశలై ఉన్నారు. ఈ రాజుకు కూడా మహారాజుకు మేము జంట ఎట్లా ఉన్నాము, రాజు గారు వాడు రాజు కూడా జంట ఈడు జోడు అతనికి తగినటువంటి అమ్మాయిని పెళ్లి చేసి జంటలు చేసి జంటలు చేసి ఇక మేము వెళ్ళిపోదామని చెప్పని రెండు రాజహంసలు మా వద్దకు వచ్చి ఏమంటున్నారు?
అయ్యో, మీ ఊళ్ళోకి ఇదేనా తాత ఎక్కడ గోకులు ఎత్తాను గొప్పయ్యా.
దేవాయ మారగ తెలిసదా, దేవాయ మారగ తెలిసదా, నన్ను నీవు బ్రోవరావనా తండ్రి ప్రభువా. దేవా ప్రధాని సభజలమంద కూర్చున్నవనలేనా?
ఓ ఆ మస్తు కూర్చున్నా ఇప్పుడు తెల్ల గోలున్నది ఇక.
కర్ణాటక బయలుదేరమంటున్నావా?
కావాల తల్లి.
ఆహా, ఇది వినవే నాదు ముచ్చట, ఇది వినవే నాదు ముచ్చట, అంత నీకు తెలిపేదా, ఇది వినవే నాదు ముచ్చట, అంత నీకు తెలిపేదా, ఇది వినవే నాదు ముచ్చట. ఆ పరగణములు భూషణములు, పరగణములు భూషణములు, కాంతులివ్వగా, పరగణములు భూషణములు, ఆ నది కాంతులివ్వగా, పరగణములు భూషణములు. ప్రధాని ఇక చెప్పు అంటున్నావా?
ఓ నువ్వు చెప్తా అంటే పది పిల్లల తల్లి పిల్లల కూడా వచ్చి పెంట ఎక్కెట్టు దొరుకుతా కో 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 అని తోడినట్టు నా ముడ్డికాయ పిల్ల కూడా తోడినట్టు అనిపిస్తా నాకు.
ఆ ఆ ఆ అవునా? అంత సంభ్రమా, అంత సంతోషమా?
అంత సమ్ముడం సంతోషం.
బల విన్నవే తుమ్మెదల్లి, బల విన్నవే తుమ్మెదల్లి, ఓ పొరులు జారుగా, బల విన్నవే తుమ్మెదల్లి.
ఆ బొల్లు బొల్లు శారదా బల వినవే చిన్న తల్లి. ఆ పదమేల నాదు పదమేల నాదు తల్లి పోయేదా పదమేల నాదు తల్లి. యారా బాలా.
ఎవరు గాయన? మా అక్క బొగడు, నాకు బామ్మార్ది కావాలి.
అవునా
మా అక్కనిచ్చిన పెళ్లి చేసిన కట్నం ఇచ్చిన కాలు మొక్కిన అక్క నాది, కట్నం నాది, కట్నమే కాలు మొక్కిన దానికి ఆయన బామ్మార్ది, నేను బావనంతే.
అవునా ప్రతాని ఒక పాట వేసుకోమంటారా?
ఓహో తాత, నీ మూట అగపడతాను సాటాడేసుకో చెప్పిన చదువుకున్న ముసలి జరగాలి.
చదువుకున్నాడా? ఒక పాట వేసుకో.
ఓ నా కళ, నా డ్యాన్స్, నా పాటలా. సరే తల్లి. నీలపురి కాదు లవో నీలవేణి, నిలుతుండే కృష్ణవేణి, లంగవన్ని ఎత్తుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలామణి.
నీలకు
నీ నడకూసాంసునడిగ నడుమూత కందిరిగ నిన్ను చూడలేని పారిక, నీ కళ్ళ చూసి నీ పండ్ల చూసి కళ్ళమ్మయ్యల కోరిక.
నీలకు
తికమక తికమక నల్ల నల్లని కురులు కురిమి, తెల్లని మల్లెల కురిమి, చేపంతి పువ్వు పెట్టుకొని ఒళ్ళంత షెండు ఊసుకొని ఒళ్ళంత ఊపుకుంటూ పోయారంగా నడుతుంటే నా ప్రాణమాగదాయని.
నీలకు
తికమక తికమక
లంగోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేన బాలమణి.
నీ కళ్ళల్ల ఉంది మన సూది, గుండెల్లో గుచ్చుకున్నది, జారిపోయే నమ్మని పైట మాటల్లో తుపాకి తూట, కొంగుసాడు వందాల సూలేకామై ఒక్కసారి తిరిగి చూడవే. తికమక తికమక ఆ నీలపురి, ఆ నీలపురి. అమ్మా
తాతయ్య, నా పూర్వస్థితి నా జన్మ నాకు తెలుపుకుంటున్నావా?
చెప్పరా తల్లి.
వింటవయ్యో తాతగారు నాది కథ చెప్పెదాను.
తాతగా నా జలమా నామమని.
ఆ వింటవయ్యో తాతగారు నాది కథ చెప్పెదాను. ఆ ఇదే బాపురి వరమ బాది రాజుల.
ఆ విదర్భాపురి పట్టణంలో నా తండ్రి భీమగోపాల మహారాజు, నా తల్లి సుభద్రాదేవి.
ఆవ్. భీమగోపాల మహారాజు, సుభద్రాదేవి.
తల్లిదండ్రికి ఒక్కదారు. నా పేరు నవదమయ మరి దమయంతి అంటారు.
దమ్ముకు నీవు వరహాన పుట్టావు, నీ పేరు దమయంతి.
ఆ అవునయ్య.
అమ్మా, ఎంతో ఎన్నో రాజ్యాలు అని విన్నాను కానీ దమయంతి అంటే నేను నా కళ్ళ కగపడడానికి నా జన్మమే ధన్యమైన తల్లి.
ఆ ఆహా ఆ ఆహా
అమ్మా, ఇప్పుడు ఏడికెళ్తున్నారమ్మా?
ప్రతాని, మరి ఈ రోజు నాకు ప్రేమ కలిగాది.
ఏమి ప్రేమలు
నా సంతోషం ఆనందం నీతో తెలుపుతాను, వింటావా?
చెప్పు తల్లి, ఏంటిదో.
పూల వనంతరంలో వెళ్ళిపోయి పూల పుష్పాలు తెంపుకొని నా జడలో ధరించుకుందామని నాకు ప్రేమ కలిగాది. నువ్వు వస్తావా?
అమ్మ
ఏడుగురు దాసీలు తీసుకుని నువ్వు రండి.
రామన్నా సరే పా తల్లి వస్తాను. పూలు పుష్పాలంటే మస్తు ఇష్టం నాకు. ఓ మా ముగ్గుడు అయితే ఎప్పుడు తెచ్చింది మా ముగ్గుడు, మా మొగోడు ముగ్గుడు.
దాసి వెంట పెట్టుకొని
ఆహా, పూల వనంతరంలో ఆనే వచ్చా.
ఏం చేస్తావు?
ఆహా, ఓ దాసి కళావేణి, పూలు వస్తామని.
అక్క అత్తని ఇప్పుడే ఆత్రులా దొడ్డికి పోతానా,
అవునా?
బాత్రూమ్లా
బాత్రూమ్లా
మాతృలా ఉచ్చబోతానా.
దరిద్రముండ.
అలా అబ్బో అంత ఒక్క దాంట్లో పోతే ఎట్లుంటది? చిక్కగా ఉంటది.
ఈ పూల వనంతరం ఎంత మంచుకున్నావే, ఎంత సంద అంత అందమున్నదంత సంతోషం ఆనందము.
అవో
చక్కటి పూలు బాగున్నాయి కదా.
మస్తున్నది. ఓ సూపర్ ఉన్నాయక్క.
పూలు గొద్దమా ఓ పువ్వులారా, ఓ పువ్వులారా, పూలు గొద్దమా. ఆ నాగమల్లె తీగ మల్లె మంచి మల్లె పూలోయమ్మ.
మంచి మల్లె పుష్పము.
ఆ నాగమల్లె తీగ మల్లె మంచి మల్లె పూలోయమ్మ. మా పూలు గొద్దమా, ఓ పువ్వులారా, పూలు గొద్దమా. ఆ మరో విరంజన పూలు మనసైన మాధవ పూలు. ఆ మరో విరంజన పూలు మనసైన మాధవ పూలు. ఆ పట్టు పట్టు లేస్తామమ్మ, పంట పూలు కొట్టామమ్మ, పూలు ఓ పువ్వులారా.
ఆ పగలు పగలు లేస్తామక్క, పంగ పూలు వస్తామక్క.
ఇప్పుడు ఇప్పుడు లేస్తావక్క, పిచ్చి పూలు వాస్తావక్క. అక్క నీ బాచను, నువ్వు కళ్ళు మూసుకోవే బాచను, నువ్వు కళ్ళు మూసుకో, దూప బాగా అవుతుంది.
ఆ. ఏంటి
ఒకటి మోదాకు డొల్ల కొట్టుకున్నా ఉచ్చ పోసుకొని తాగుతా.
నేను కళ్ళు మూసుకుంటే నీ మూత్రం తాగుతా.
నా మూత్రం నేను తాగుతా అంత డొప్ప డొప్పల మంచిగా దూప చల్లారుతుంది.
దిక్కుబలముండా. ఈ ఘోర అడవిలో ఈ పూలవనంతము చక్కటి నీళ్లున్నాయి కదా, శంకలున్నాయి కదా
ఆ నీళ్ళు పడాయి, నా ఉచ్చ నా పడుతుంది అంతే.
అని మేము ఎప్పుడు ఉన్నామో ఆ జరిగే కథ ఎలా జరుగుతున్నది?
ఓ ఆ నీళ్లు బాగా పడా ఏ అన్ని పడితే కాదు, నా ఉచ్చలో ఒక్కడి పడదు.
మూర్ఖుడా. ఎందురావే నారి మాని ఓ బామా పార్వతమ్మ, ఎందురావే నారు మాని,
ఓ బామ పార్వతమ్మ,
ఓ బామా పార్వతమ్మ, ఎందురావే నారి మాని,
ప్రేమ కలిగే
ఏమి ప్రేమ నీదే కలిగను ఓ పార్వతమ్మ, చిన్నగైనా నీవే చెప్పవు ఓ పార్వతమ్మ, మెల్లగైనా చెప్పు బాల, మెల్లగైనా చెప్పరాదే. పార్వతి, రాజ హంసల పైన ఆ అవతారంలో ఉన్నాము కాబట్టి పంజరంలో ఉండి పంజరంలో ఉండి ఆ హంసల అవతారం పైన ఉండి పార్వతి శంకరుడైనా మరి చక్కని మాట్లాడుకుంటున్నాము.
ఆ. ఆ. ఆ.
పార్వతి,
ఆ.
అవును స్వామి.
ఏమడిపోతున్నావు?
నాదా శివశంకరుడా, నీకు నాకు జోడు కుదరాదు.
ఆ. ఆ.
చక్రవర్తి మహారాజుకు మనకెట్ట జోడు కుదరాదు, చక్రవర్తి మహారాజుకు జోడు కుదరాలని చూసుకొద్దాము.
అదేనా నీ ఆలోచన?
అదే ఉన్నది.
పార్వతి, నీ చిరునాటి చిరుపుతనాలు ఇంకా వెళ్ళలేదు.
ఆ.
ఎక్కడిది అప్పుడు ఏమి తిన్నా వెనకేనా?
ఏమి తిన్నావు?
ఓ అయ్యా, పచ్చి పచ్చి ముద్దలు చేసుకొని తినేది
ఏంటి?
ఏ అవి అవి అయినా పార్వతి,
బచ్చాలు బచ్చాలు.
ఆ.
మన ఈడు చూడ చూడగా పార్వతి శంకరుడు అనగా శివ పార్వతులు అంటారు.
అవును అవును.
మన ఈడు జోడు
ఆ.
ఆ.
చిలుక గోరెంకలక పావురాల జంట ఎంతో అర్ధచందంగా ఈడు జోడు కలిశాది.
ఆ.
అయినా మనకెంత చక్కగా వీడి జోడు కలిశాదో, వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడు కలిశాదో, చక్రవర్తి మహారాజుకు అతనికి కూడా వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడు కలిస్తే
ఆ. అవును. ఆ.
ఆ.
ఆహా మన మనకైనా ఎంతో సంతోషం కలుగుతారు.
ఇక మనము ఇరువురము ఏం చేస్తామో తెలుసునా?
ఏంటి తల్లి?
ఈ చక్రవర్తి దగ్గరికి
ఆ
అయినా ఇక చక్రవర్తి దగ్గరికి వెళ్ళి మరి చక్కని ఒక ఫోటో తీసుకొని మరి ఇక ఈ రాజ్యాల పైన వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి వీడి దగ్గరికి చోటు చోటు దగ్గరికి వీడు అందమైన శ్రీకాంతం చూసి చక్రవర్తి మహారాజుకు వెళ్ళి పెళ్లి చేద్దామే నా పార్వతి అని రగరగరగా ఆ రాజ అంశాల పైన ఉన్నాం కదా మేమైనా చక్రవర్తి దగ్గరికి చేరుకున్నాం.
ఆ అమ్మా, ఓ రాజహంసలారా, తల్లి వందనము తల్లి.
అవును, చల్లగా చక్రవర్తి మహారాజా.
రోజు రోజుకు రకరకాలుగా ఫలములు తీసుకువచ్చి మీకు అనుభవించమని చెప్పని మిమ్మల్ని ఎంతో ఎంతో భ్రమతో ప్రేమతో సాధాను.
అవును,
ఈ రోజు తల్లి అడవిలో నాకు నా వద్దకు వచ్చారు.
అవును
అమ్మా, ఏమి బాధ కలిగను నాతో ఏర్పటించారమ్మా.
చక్రవర్తి మహారాజా, ఎలాంటి బాధ లేదు మాకు, ఎలాంటి కష్టం లేదు. మమ్మల్ని కంటికి రెప్పులే కాపాడుకొని మాకు సుఖ సంతోషంగా మమ్మల్ని సాగుతున్నాము. కానీ మా హృదయంలో చిన్న ఆలోచన కలిగి నీ వద్దకు వచ్చామయ్యా.
అయ్యా రాజహంసలారా, అది ఎలాంటి మాట, ఆ ఎలాంటి విషయం నాతో చెప్పండి తల్లి.
అవును, ఇలాంటి మాట అనగా మరి నీవు ఒకరివు చూడగా వీరాతి వీరుడవు, రాజాతి రాజువు, చక్రవర్తి మహారాజువు.
ఆ ఆ
మరి పొద్దుపొడుపు మెరుపు చుక్క పొన్నబుచ్చు సందమూల చక్కని సూర్యచంద్ర మహారాజులకు పడుకున్నది కానీ ఒక్కరిని వాడవు.
ఆ ఆ
మరి నీకు వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడు అందమైన శ్రీకాంతం చూసి నీకు కళ్యాణం చేస్తామని మనసులో తలంపదలుచుకుంటేమయ్యా. నీ నిలువెల్ల పోటువ, నీ యొక్క ఊరి పేరు, నీ తల్లిదండ్రుల పేరు ఈ ఉత్తరపడి రాసి ఇచ్చేదంటే నీ యొక్క సఖీ గురు నీ యొక్క వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడుకు అందమైన ఒక శ్రీకాంత కొరకైనా మేము బయటకు వెళ్తాము.
ఆ ఆ ఆ తల్లి లేకున్నా తల్లి లేకున్నా రాజా చక్రవర్తి మహారాజా, ఇన్ని సంవత్సరాల కానుంచెల్లి నువ్వు ఎంతో కంటికి రెప్పలే కాపాడుకున్నారు.
అవు అవును.
మమ్మల్ని సాది రోజు రోజు పొలములు తీసుకువచ్చి మమ్మల్ని సాదినావు.
ఆ
నీ ధర్మము నీ సత్యము నీ భక్తి మెచ్చినాము. మేము ఎట్లా భార్యాభర్తలు జంటగా ఉన్నాము, నీకు కూడా నీకు తోడుగా నీకు తోడుగా నీకు జంటగా నీకు భార్యను చూసి వస్తాము. నిలువెల్లా మరి పటమును దింపి అంటున్నారు తల్లి.
అవును,
అమ్మ, తల్లి లేకున్నా తల్లి లేకున్నా మీరే నా తల్లి, మీరే నా తండ్రి. రాజా అంశలు ఎప్పుడు అన్నారు ఒక ఫోటో దిగి అయినా ఎవరు ఏ స్త్రీ గాని నా పేరు నలమహారాజు.
అవనవను
ఆహా,
నేను పుట్టిన పన్నెండు సంవత్సరాల వరకు కన్న తల్లి ఇంద్రావతి, కన్న తండ్రి ఇంద్రసేన మహారాజు.
అవునవును కదా.
తల్లిదండ్రి మరణం అయిపోయినారు. ధనము, ద్రవ్యము, ఆస్తి, అంతస్తు గొప్పగా ఉన్నవాడిని. ఏ స్త్రీ ఏ అమ్మాయి అయితే నన్ను పెళ్లి చేసుకుంటాదో మారు పటంబు అంటే మారు పోటువా మారు ఉత్తరము తల్లి పేరు తండ్రి పేరు ఆమె పేరు రాసివ్వాలి. ఇట్లు నల మహారాజు అని చెప్పి ఆ ఉత్తరము రాసి రాజహంస మెడలో కట్టాను. అమ్మా ఎక్కడ ఉన్నారో నాకు తగినటువంటి అమ్మాయి, ఈడు జోడు కలిగినటువంటి అమ్మాయి, మీరు మెచ్చి తీసుకువచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని రాజహంసల మెడలో కట్టాను.
పార్వతి, ఇది చిత్రపటం, ఇది నీ మెడకు, ఇది ఉత్తరము, ఇది నా మెడకు. ఆ రాజ అంశమైనగా అంశ అవతారపైన ఉన్న భగవంతుడు పార్వతి శంకరుడైన మరి వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడు అందమైన ఒక శ్రీకాంతని రాజు చూడవలనని మరి ఇరువురు కలిసి రామ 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 రాఘవ కల్లు గిల్లు నెల్లెదాను రాఘవ కల్లు గిల్లు నెల్లెదాను రాఘవ చెట్టు సేవలు దాటేదాము రాఘవ ఆ ముళ్ళు పల్లెలు దాటేదాము రాఘవ రగ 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 రగ.
అవును. అవును.
మరి తూర్పు రాజ్యం వెళ్ళాము, దక్షిణ రాజ్యం వెళ్ళాము, పడమర రాజ్యం వెళ్ళాము. ఎన్ని నాలుగు రాజ్యాలు తిరిగినా చక్రవర్తికి మహారాజుకు వీడి దగ్గరికి జోడు జోడు దగ్గరికి వీడు ఎవరు నాకు కానరావటం లేదు. రావగా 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 అక్కడి ఎవరి పట్టము, అక్కడికి ఎవరి దేశము, ఆ పట్టమనగా వీధర్మాపురి పట్టము. వీధర్మాపురి పట్టము చేరుకున్నాము.
రాజు
వీధా ఈ ధర్మపురి పట్టంలోన తండ్రి వెనగానే చక్కటి ఒక భీమసేన మహారాజు
భీము బాల మహారాజు
ఆ చక్కటి అటువంటి ఒక లేక లేక వారికి వెలుగురికి ఒక్కడే కుమార్తె జన్మించాలి.
దమయంతి గారు
కుమార్తె చూడగా ఎంత చందంగా ఉన్నాదో. ఆ యొక్క వీధర్మాపురి పట్టణంలో నా పూర్వరంత్రములకు వచ్చి ఆ రాజ అంశరమైన ఆ యొక్క వృక్ష పైన ఆడగా, ఆ వృక్ష పైన ఆడగా ఆ అమ్మాయి వంక చూసిన పొద్దుపడుపు మెరుపు చుక్క పొన్నముచ్చు సన్నముల సూర్య చంద్ర మహారాజులకు మడువంకున్నది. కానీ వంకలేని బాలిక ఎంత చక్కగా ఉన్నాదో.
అవును అవును,
పార్వతి, ఈ యొక్క శ్రీకాంత్ అయితే ఆ చక్రవర్తి మహారాజుకు వీడి దగ్గరికి జోడు, జోడు దగ్గరికి వీడు.
సూపర్ ఉంటుంది.
ఈ శ్రీకాంతనే చక్రవర్తి మహారాజుకు జోడు కలుపుదామని నా మనసులో ఆలోచన కలిగింది పార్వతి.
నీ మాటే నా మాట.
అంతేనా?
ఏమండి అంతే.
ఒకరి ఇష్టం వాళ్ళు. నువ్వు పుష పాము కుష పనులు చేసుకోవచ్చు.
ఆ అందమైనటువంటి శ్రీకాంతం చూడగా మనసులో సకల సంతోషము, ఆనందమానందమాయే మనసేమో సంతోషమాయే, సకలను సంతోషమాయే, ఆనందమాయే. రాజహంసల పైన ఉసాల పైన ఉన్న విమైనా ఆ రగరగరగరగ చేరవచ్చి ఆ యొక్క ఆ తల్లి భుజముల పైన ఆలాము.
అవు.
రెండు రాజహంసలు వచ్చి కుడి భుజం పైన ఒక హంస, ఎడమ భుజాలకు ఒక హంస ఇప్పుడు వాలినాయో.
ఆ
ఈ ఫలములు లేకనా జలములు లేకనా నా వద్దకు వచ్చారు.
అవును.
అవు.
అవసలారా కోగిలలారా రండే రండమ్మా, అవసలారా కోగిలలారా రండే రండమ్మా, హంసలొచ్చి భుజం పైన వాలే వాలనే, వాలి పలికించ వంశాల అందమే అందము,
వాలి పలకించే వంశాల అందమే అందము.
ఓ హంసలారా, మీకు జలములు లేకనా ఫలములు లేక నా వద్దకు ఎందుకు వచ్చారు మీరు?
ఓ తల్లి, మా యొక్క ఫలము లేక జలము లేక నీ వద్దకు రాలేదు.
ఆ అవును,
ఇదిగో మా మెడలో ఉన్న ఈ ఉత్తరములు, ఈ ఉత్తరములు తీసి చదువుకో తల్లి ఒకసారి.
ఉత్తరం తీసుకువచ్చి ఇచ్చి ఈ నిలువెల్ల ఫోటో తీసుకువచ్చి నాకు ఇచ్చారు. ఈ ఉత్తరంలో ఏమో రాసి ఉన్నది, నిష్పదాగిరి నగరంలో రాజు చక్రవర్తి మహారాజు తల్లిదండ్రులు లేడు, ఇంద్రాసేన మహారాజు.
ఆ అవును.
మరి తల్లి వీరసేనమ్మ, తండ్రి ఇంద్రాసేన మహారాజు మరణించారు.
అవు.
నాకు తోడబుట్టిన వాళ్ళు లేరు, కూడా పెరిగిన వాళ్ళు లేరు.
ఆ
నేను ఒక్కడినే ఒంటరిగా నేను జీవిస్తున్నాను. దైవ భాగ్యమాస్తి అంతస్తులు మెడల మీద గలవాడును.
ఆ
నాకు నచ్చిన యువరాణి ఎవరుంటారు?
అవును.
ఆమె పేరు నిలువెల్ల ఫోటో దిగి ఆమె ఊరు పేరు తల్లి పేరు రాసి మరి పెళ్లి ఏ రోజు ఆడతాదో రాసి వేయమని పలికి ఉత్తరంలో రాసి ఉన్నాడు.
రాశారు.
ఎంత అందం ఉన్నాడు ఈ నిలువెల్ల ఫోటో వల్ల చాలా అందం ఉన్నాడు.
అవును. ఆహా.
ఓ సెలీమని ఇలా రండి.
ఏందమ్మా నిన్ను చాలా.
ఆహా, ముసిముసి నవ్వులవాడు ములుకామి సలవాడు, ముసిముసి నవ్వులవాడు ములుకామి సలవాడు, కన్నులందాకాడు.
వాళ్ళు
ఆహా,
వాళ్ళు
వాళ్ళు కన్నులందాకాడు. ఆహా,
ఇతడు నా
ఎంతందమున్నాడు ఏమి హాయి ఉన్నాడు, అందమున్నాడు ఏం మాయనున్నాడు ఇతడు నాకు తోడు. ఆహా. ఆ, ఇతడు నాకు జోడు. ఆహా. ముఖముఖి నవ్వుల వాడు ములుకామి తలవాడు వాళ్ళ కన్నుల అందగాడు. ఆహా. ఓలమ్మ కోడే కాడు. ఆహా.
అక్క అంతగా.
ఓ సహీమణి చాలా అందం ఉన్నాడు. ఇదిగో చూడండి, ఈడే ఇతడే నాకు తోడు నీడ నీడగా ఉండటానికి ఆ దేవుడే పంపించాడో ఏమో.